డిసెంబర్ 6 శనివారం నుంచి ప్రారంభం కానున్న రెవెన్యూ సదస్సులను సద్వినియోగం చేసుకోవాలని శ్రీకాళహస్తి ఆర్డీఓ భానుప్రకాష్ రెడ్డి పిలుపునిచ్చారు. భూ ఆక్రమణలు, భూ సమస్యలను రెవెన్యూ సదస్సులో పరిష్కారం చేస్తామని ఆర్డీఓ తెలియజేశారు. శ్రీకాళహస్తి రెవెన్యూ డివిజన్ పరిధిలో రెవెన్యూ సదస్సులను ప్రతి గ్రామంలో నిర్వహించడానికి రెవెన్యూ శాఖ ఏర్పాట్లు చేస్తోంది. రెవెన్యూ సచివాలయ పరిధిలో గ్రామాల వారీగా రెవెన్యూ సదస్సులు నిర్వహిస్తూ అక్కడ భూ సమస్యలను తెలుసుకుని పరిష్కరించే విధంగా ఏర్పాట్లు జరుగుతున్నాయి. శ్రీకాళహస్తి ఆర్డీఓ భానుప్రకాష్ రెడ్డి మాట్లాడుతూ తమ పరిధిలోని 8 మండలాల్లో భూ సమస్యల పరిష్కారానికి రేపటి నుంచి 33 రోజుల పాటు రెవెన్యూ సదస్సులను గ్రామాల వారీగా నిర్వహిస్తున్నట్లు తెలిపారు. ప్రధానంగా భూ ఆక్రమణలపై దృష్టి సారించి వాటిపై వచ్చే ఫిర్యాదుల ఆధారంగా విచారణ జరిపి కఠిన చర్యలు తీసుకుంటామని తెలిపారు.
మా ఆర్డీఓస్కి ఇచ్చిన రోల్ ఏంటంటే ప్రతి మండలంలో ఉన్న, నాకు 8 మండలాలు ఉన్నాయి, ప్రతి మండలంలో ఉన్న రెండు రెండు గ్రామ సభలకి అయితే కంపల్సరీ అటెండ్ అవ్వాల్సి ఉంటుంది. సో ప్రతి గ్రామంలో ఉన్న ప్రజలకు అందరికీ విజ్ఞప్తి చేసుకుంటుంది ఏంటంటే, ఆ గ్రామంలో ఉన్న ఏదైనా రెవెన్యూ సమస్యలు కానీ, లాంగ్ పెండింగ్ ఇష్యూస్ కానీ, ఏమైనా కోర్టు కేసుల్లో తెగని ఇష్యూస్ కానీ, లోకాయుక్త కేసుల్లో కానీ తెగని ఇష్యూస్ కానీ ఆ గ్రామ సభల్లో తీసుకొచ్చుకొని ఖచ్చితంగా పరిష్కారం చేసుకుంటారని కోరుచున్నాము. ఇంకో విన్నపం ఏంటంటే, గవర్నమెంట్ ఇచ్చిన ఆదేశాల మేరకు ఆ రోజు జరిగిన గ్రామ సభలో జరుగుతున్నప్పుడు ఆ రోజుకి ఆ సచివాలయంలో జరుగుతున్న రెవెన్యూ సర్వీసెస్ సంబంధించిన సర్వీసెస్ ఏవైతే ఉంటాయో అవన్నీ 0 రూపాయలకే ఇవ్వడం జరుగుతుంది. అంటే ఫ్రీ ఆఫ్ కాస్ట్ ఆ రోజు జరుగుతున్న రెవెన్యూ సదస్సులు జరుగుతున్న గ్రామంలో. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ పోలీ విలేజ్ అనేది ఉందనుకోండి శ్రీకాళహస్తిలో, ఆ పోలీ విలేజ్లో ఫర్ ఎగ్జాంపుల్ 13వ తారీఖున రెవెన్యూ సదస్సు జరుగుతుందంటే 13వ తారీఖున రెవెన్యూ సదస్సు జరుగుతున్నప్పుడు ఆ సచివాలయంలో ఆ టైంలో తీసుకుంటున్న సర్వీసెస్ ఫ్రీ అన్నమాట. ఎందుకంటే అది ప్రజలకు సులభతరంగా ఉండని కానీ చేస్తున్నారు. ఫర్ ఎగ్జాంపుల్ అప్లైన్ పిటిషన్ 550 రూపాయలు ఉన్నది. ఆ రోజు కానీ అప్లైన్ పిటిషన్ పోలీ గ్రామంలో రెవెన్యూ సదస్సులు జరుగుతున్నప్పుడు 550 రూపాయలు తీసుకోకుండా 0 రూపాయలకి ఆ సర్వీస్ అందజేయడం జరుగుతుంది. సో ఆ 33 రోజులు అయిపోయిన తర్వాత 45 రోజుల పాటు 45 రోజుల్లో ఆ సమస్యలకు తగి పరిష్కారం చూపమని ప్రతి ఎంఆర్ఓకి, ప్రతి విఆర్ఓకి గవర్నమెంట్ ఇచ్చిన ఆదేశాలు ఇవి.